అంటే ఒక- ఇంకొక విషయం ఏంటంటే allu arjun ఫ్యాన్స్ ఎట్లా ఉంటారంటే వాళ్ళని చంపేసి సమాధులు పెట్టినా మళ్ళీ తిరిగి బై- పైకి లేచి వస్తారు భయ్య.
బాగా మైక్ పైన
అట్లాంటి ఉంట అట్లా ఉంటది అనమాట అభిమానం. సో pushpa two గురించి కలెక్షన్స్ గురించి అయితే ఖచ్చితంగా నేనైతే ఫస్ట్ డేనే ఒక బెనిఫిట్ షోకే ఖచ్చితంగా అయితే కలెక్షన్స్ అన్ని దున్నేస్తుంది అనమాట. మీకు కాసులు వర్షం అని కాదు, పైనుంచి వడగళ్ళు వర్షం కురిస్తే ఎలా ఉంటది ఒక్కసారిగా అట్లా ఉంటది అనమాట. ఆ విధంగా ఉంటది. ఆ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ పక్కా first day first first premiere షోకి కలెక్షన్స్ అయితే ఈ విధంగా ఉంటున్నాయి. రాసి పెట్టుకోండి, కావాలంటే మళ్ళీ నేను వచ్చి చెప్తాను అనమాట. కామిక్ ఆనంద్ నా పేరు, అది నేను చెప్తున్నాను.
బాహుబలి రికార్డ్ బ్రేక్ చేశాను.
ఈ మూవీలో alluarjun గారి లుక్ ఎలా ఉంది?
ఇది ప్రతిదీ ఆ- ఆయన ఫింగర్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఆయన మేకింగ్ అంతా చూపించారు ఆ, చూపించారు.
allu arjun గారు
ఆయనకి మేకప్ వేసిన విధానం, ఆ లుక్స్ పరంగా చూస్తుంటే ఆయన శారీ కట్టుకుని వచ్చే విధానం, కత్తి ఆ ఆ వెళ్ళే ఈ ఎలా అంటే ఒక దేవతల ఒక ప్రత్యక్షంగా దేవత ప్రత్యక్షం అయితే ఎలా ఉంటది ఆ రేంజ్ లో ఉన్నారనమాట. అది
అంత పెద్ద స్టార్ అయ్యి ఆ శారీ కట్టడం గురించి
అంత అంత పెద్ద స్టార్, అంత పెద్ద స్టార్ కాబట్టి అది చేయగలుగుతున్నాడు ఆయన. ఆయన మాత్రమే చేయగలడు అది. ఖచ్చితంగా నేనైతే చెప్తున్నాను కదా, అది ఆయన మాత్రమే చేయగలడు. ఆ సీన్ ఆయన మాత్రమే పండించగలడు. ఆ ప్లేస్ లో ఎవరున్నా సరే ఆ సీన్ అయితే ఖచ్చితంగా చూస్తున్నారు కదా, వ్యూస్ కూడా ఎట్లా ఉన్నాయి చూస్తున్నారు కదా, అట్లా ఉంటది అనమాట అన్నతో.
సార్
సాంగ్స్ మ్యూజిక్ అంటాను.
ఇంకా సాంగ్స్ గురించి, ఇంకా డిఎస్పి గారి గురించి చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. మామూలుగా ఉండదు. ఏ ప్రతి బీట్ బీట్ కూడా మనకి హార్ట్ బీట్ ఎలా కొట్టుకుంటది అనమాట, ఆ రేంజ్ లో కొట్టుకుంటది అనమాట. అది చూస్తున్నాం, వింటున్నాం కదా. ఇప్పటికే నేను టూ హండ్రెడ్ టైమ్స్ విన్నా ఈ రోజు ఒక సాంగ్, ఒక్కొక్క సాంగ్. అది ఇంకా అడగండి అడగండి.
సార్ పుష్పలో సమంత ఉంది, ఇప్పుడు శ్రీలీల అంటున్నారు. ఇద్దరు డాన్సర్లు డాన్స్ చేస్తే ఎలా ఉండబోతుంది?
అబ్బబ్బబ్బబ్బా శ్రీలీల మామూలుగా శ్రీలీల నన్ను లేపు ఇంకా ఇంకా మామూలుగా ఉండదు అనమాట. శ్రీలీల గురించి చెప్పాలంటే అసలు కుర్చీ కుర్చీని ఎలాగో
allu arjun డామినేట్ చేయబోతుందా డాన్స్ లో?
డాన్స్ లో.
మడత పెట్టింది, మడత పెట్టింది, ఎరక్కొట్టేసింది, మామూలుగా ఉండదు అనమాట. శ్రీలీల అందాన్ని గురించి పొగడడానికి ఈ అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఉన్నటువంటి క- ఇదేంటి రైటర్స్ కూడా ఆమె అందాన్ని వర్ణించడానికి సరిపోదేమో, అంత అందం ఆమె నయనం కానివ్వండి, ఆమె అసలు డాన్స్ అసలు mind blowing, fantastic and believable అనమాట. ఇంకా ఇంకా ఏమని చెప్తాం భయ్యా, అలాంటి వాళ్ళు కావాలి ఈ సినిమాలో. ఐటమ్ సాంగ్ అంటే మామూలుగా ఉంటదా? శ్రీలీల కోసం శ్రీలీల అసలు ఎంత మంది పక్క రాష్ట్రాల నుంచి వస్తారనమాట. అది ఆ సాంగ్స్ చూస్తున్నాం కదా ఎట్లా ఉంటున్నాయో. ఇంకా ఇంకా ఇంకా
ఇప్పుడు సమంత పుష్పలో ఎరగ తీసింది, అలాంటిది pushpa two శ్రీలీల ఆ రేంజ్ చేయాలి.
ఆ pushpa two లో నేను ఒకటే మాట చెప్తున్నా, సమంతాన్ని మించి చేసింది, రాసి పెట్టుకోండి, అర్థమవుతుందా? సమాన్ అరే ఇగో మీ అందరు చూసారు ఆల్రెడీ శ్రీలీల డాన్స్ ఎలా ఉంటుందో, ప్రపంచాన్నే ఆడలెత్తించింది అనమాట తన డాన్స్ తో. ఆ కుర్చీని చెప్పాను కదా, ఆ రకంగా ఉంటది ఇప్పుడు pushpa టూలో.
కానీ ఊ అంటా ఊ అంటా అనేది అది ప్రపంచం మొత్తం అలా పాట ఇప్పుడు వస్తుంది అనుకున్నాను కదా
ఖ- ఖచ్చితంగా నేనైతే చెప్తున్నాను, ఇదిగో ఇప్పుడు ఎవరి నోట విన్నా సరే ప్రపంచవ్యాప్తంగా ఇది ఇది ఒకటి చెప్తున్నాను అనమాట. క్రికెటర్స్ కానివ్వండి, ఎవరినైనా అడగండి, ఏ దేశం పోయినా మీకు టాలీవుడ్ ఇండియా అని గుర్తు రాగానే వాళ్ళందరూ నీ అవ్వ తగ్గేదిలే అంటారు అనమాట. వాళ్ళకి ఆ స్లాంగ్ తిరగకపోయినా "ఏ, నీ అవ్వ తగ్గేలే" ఏదో ఏదో అంటుంటారు అనమాట. అంటే ఆ మేనరిజం అది అందరికీ అర్థమైపోయింది. సో ఆ- ఆ లెవెల్లో వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే, ఇప్పుడు మ్యూజిక్ చూసుకుంటే టిఎస్పి గారిని తీసేయడం జరిగింది.
ఆ డిఎస్పిని ఎక్కడ తీయలేదు భయ్య, ఒకటేనా నీకు ఒకటి చెప్తున్నాను, బ్యాక్గ్రౌండ్ బీజిఎం కోసం అయితే తీసుకున్నాము కొంతవరకు అయితే అనడం అయితే జరిగింది.
అలాంటిది అంటే ఇందులో
కానీ ఇప్పుడు వరకు రిలీజ్ అయిన సాంగ్స్ కూడా డిఎస్పి గారి నేతృత్వంలోనే ఆయన ఆయన ద్వారా రిలీజ్ అయినాయి, అర్థమైందా? కొ- కొంచెం ఆయన అంటే కొలాబరేట్ అవుతున్నారు. సో ఆ రేంజ్ లో సినిమా ఒక ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు సరిపోరు నాకు తెలిసి అయితే.
ఇప్పుడు మ్యూజిక్
ఏఆర్ రెహమాన్ తీసుకురావాలి, ప్రతి ఒక్కరిని తీసుకురావాలి pushpa two కొట్టించడానికి, అలా ఉంటది.
అవును, మ్యూజిక్ డైరెక్టర్ మారడం వల్ల సినిమాకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
మ్యూజిక్ డైరెక్టర్లు మారడం వల్ల కంటెంట్ స్ట్రాంగ్ ఉంటే మ్యూజిక్ డైరెక్టర్ ఏముంది భయ్యా? నేను ఒకటి చెప్తున్నాను, కంటెంట్ స్ట్రాంగ్ గా ఉంది, ఆ లైన్ తీసుకున్న విధానం గానీ పార్ట్ వన్ చూశారు కదా, మీ అందరికి తెలుసు.
అలా అన్ని చూసుకుని
ఒకప్పుడు రోజుల్లో వంద రోజులు టూ హండ్రెడ్ డేస్ ఆడిన సినిమాలు ఉండేవి. కానీ ఈ రోజుల్లో ఒక్క రోజు ఆడడం పెద్ద పెద్ద సినిమాలు కూడా గగనం అన్నమాట. అట్లాంటిది pushpa two ఖచ్చితంగా hundred hundred days two hundred days పక్కా ఆడబోతుంది, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నా.
ఓకే.
పాన్ ఇండియా మూవీ అని చెప్పొచ్చా?
పాన్ ఇండియా మూవీ అంటారు ఏంటండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి బాబు?
అయిపోయింది అయిపోయింది ఫ్యాన్.
Already pan India.
ఒక్కసారి.